Good evening, welcome to Margam. ప్రస్తుత కాలంలో సంతానలేమి అన్నది ఒక సమస్యగా మారుతోంది. గతంతో పోల్చితే ఇప్పటి తరంలో ఇది ఎక్కువగా కనిపిస్తోంది. వైద్య శాస్త్రం చాలా ప్రగతి సాధించినప్పటికీ అనేక మంది దంపతులు అవగాహన లేమితో ఈ సమస్యతో బాధపడుతున్నారు. స్త్రీ పురుషుల్లో సంతానలేమికి కారణాలేంటి, అలాగే ఫెలోపియన్ TUBES, ట్యూబల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటి, TUBES ఎందుకు ఉపయోగపడతాయి, TUBES ఎలా బ్లాక్ అవుతాయి? ప్రస్తుతం Ferty9 వైద్యులు డాక్టర్ జ్యోతి గారు ప్రస్తుతం మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు 04023310680 and 716. Hello అండి, welcome to మార్గం.
హాయ్ అండి.
ముందుగా చెప్పండి, అసలు ఈ TUBES అనేది ఎందుకు ఉపయోగపడతాయి?
సో బేసికలీ TUBES అనేది చాలా ఇంపార్టెంట్ స్ట్రక్చర్ అండి రీప్రొడక్టివ్ ఆర్గన్లో. సో ఒక బేబీ అంటే ఒక ఫర్టిలైజేషన్, ఒక లైఫ్ అనేది ఫామ్ అయ్యేదే ట్యూబ్స్లో అనమాట. సో జస్ట్ ఒక అండర్స్టాండింగ్ కోసం చెప్తాను. ఇది లేడీస్ గర్భాశయం అనమాట. సో పక్కనే right side and left side both the sides tubes ఉంటాయి. సో ఈ ఎగ్ అండ్ స్పర్మ్కి కనెక్షన్ అనేది ట్యూబ్సే అనమాట. సో ఒక లైఫ్ ఫామ్ అయ్యేది ట్యూబ్స్లో. సో ఫర్టిలిటీలో TUBES ఓపెన్ ఉంటేనే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్. చాలామంది వన్ ట్యూబ్ బ్లాక్ ఉంటే ప్రెగ్నెన్సీ అవుతుందా అని అడుగుతారు. వన్ ట్యూబ్ మంచిగా ఓపెన్ ఉంటే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హై ఉంటుంది అనమాట.
ఓకే అండి, మెయిన్గా TUBES అనేది అంటే ఒక్కొక్క టైంలో అంటే బ్లాక్ అవుతూ ఉంటాయి, అంటే ఎందుకు బ్లాక్ అవుతాయి?
సో బేసికలీ అండి, TUBES సహజంగా ఓపెన్ ఉండాలి. ఓపెన్ ఉండటం అది నార్మల్, అంటే సృష్టి అన్నమాట. సో కొందరికి బ్లాక్స్ ఉంటాయి. ఎందుకు బ్లాక్స్ ఉంటాయి అంటే ఎక్కువగా it depends upon different country. మన ఇండియాలో అయితే ఎక్కువగా ఇన్ఫెక్షన్ వల్ల ట్యూబ్ బ్లాక్ మనము గమనిస్తాము. ఎస్పెషలీ ఈ మధ్యలో కొందరు పిల్లలు వద్దని అన్వాంటెడ్గా ట్యాబ్లెట్స్ వాడతారు. ఇప్పుడే పిల్లలు వద్దు అని ప్రెగ్నెన్సీ వస్తుంది, బట్ అది కౌంటర్లో తీసుకుంటారు ట్యాబ్లెట్స్. ఏమవుతుందంటే అబార్షన్ అయ్యేటప్పుడు హాఫ్ బేబీ బయటకు వస్తుంది, కొంత పార్టికల్స్ గర్భాశయంలో ఉండిపోతుంది. అది మళ్ళీ ట్యూబ్స్ని అఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. So that is one of the reason. And ఇండియాలో ట్యూబర్క్యులోసిస్ అనేది మ్యాక్సిమం రీజన్ మనము చూస్తే TUBES బ్లాక్ అయ్యేది. ఇంకా కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి. ఎండోమెట్రియాసిస్ అని ఒక ప్రాబ్లం ఉంటాయి అన్నమాట. అండ్ కొందరికి బేబీ పెరిగేది యాక్చువల్లీ గర్భాశయంలో. ఈ గర్భాశయం అనేది ఆల్మోస్ట్ ఒక సాఫ్ట్ బలూన్ లెక్క ఉంటుంది, చిన్నగా ఉంటుంది. బేబీ అంటే ఇంప్లాంట్ అయిన తర్వాత ఎవ్రీ మంత్ పెరుగుతూ ఉంటుంది అనమాట. జస్ట్ 6 సెంటీమీటర్స్ ఉన్న గర్భాశయము 40 సెంటీమీటర్స్ ఇంత పెద్ద వరకు బలూన్ లెక్క దాని కెపాసిటీ ఉంది. అండ్ ఒక 3 kgs baby కూర్చున్న స్పేస్ ఉంటుంది అనమాట. సో బట్ కొందరు లేడీస్లో ఏమవుతుందంటే ప్రెగ్నెన్సీ ట్యూబ్లో ఫామ్ అయ్యి 5 డేస్ తర్వాత గర్భాశయంకి వెళ్ళాలి, బట్ ట్యూబ్స్లోనే ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు TUBES అనేది చాలా స్లెండర్ స్ట్రక్చర్, థిన్గా ఉంటాయి. చాలా మీరు వినుంటారు ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, ట్యూబల్ ప్రెగ్నెన్సీ అని. సో ఈ ట్యూబ్లోనే బేబీ పెరుగుతాయి అన్నమాట. 1 month 2 months తర్వాత స్పేస్ ఉండదు, ట్యూబ్ చాలా థిన్ ఉంటుంది కదా, అది రప్చర్ అయిపోతుంది. రప్చర్ అయినప్పుడు ఆ మదర్ని లైఫ్ సేవ్ చేయటానికి అదొక్కటే ప్రెగ్నెన్సీలో లైఫ్ థ్రెటనింగ్ ప్రాబ్లం అనేది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని చెప్తాం. సో ఆ టైంలో ట్యూబ్సే తీస్తామన్నమాట మదర్ని సేవ్ చేయటానికి.
ఓకే.
సో కొందరు ఆ ట్యూబ్ అయిన తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీకి ట్యూబ్ బ్లాక్, కొందరు బ్లాక్ అవ్వచ్చు. ఇలాంటి సిచ్యుయేషన్స్లో చాలామంది మనం చూస్తాం ఇలా ఇన్ఫర్టిలిటీ కూడా వస్తారనమాట సెకండ్ ప్రెగ్నెన్సీకి.
ఓకే. అంటే ఆ 5 డేస్ లోపు జరగకపోతే, అది ట్యూబ్ నుంచి రాకపోతే కనుక అక్కడే ఉంటే అది ఎలా గుర్తిస్తారు? అంటే ఆ సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తాయా అప్పుడు పేషెంట్లో?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే అర్లీగా సిమ్టమ్స్ తెలిస్తే అండి ట్యూబ్ని సేవ్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫర్టిలిటీ సెంటర్లో మేము ఏం చేస్తాము, టెస్ట్ ట్యూబ్ బేబీ చేసిన తర్వాత బేబీని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. జరిగిన 15 డేస్లోనే మనం ఒక బీటా హెచ్సిజీ అని ఒక టెస్ట్ చేస్తాం. ఆ బీటా హెచ్సిజీ వాల్యూ అనేది 100 కింద ఎక్కువ ఉంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని అర్థం. సో ఆల్టర్నేట్ డేస్ టెస్ట్ చేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి. యాక్చువల్లీ చాలామంది వస్తారు అంటే అవేర్నెస్ లేక. మా వైఫ్కి నెలసరి మొన్నే జస్ట్ ఒక రీసెంట్గా ఒక కపుల్ వచ్చారు. నెలసరి ఇర్రెగ్యులర్గా వస్తుంది, తనకి డేట్ అయింది, పీరియడ్స్ రాలేదు. సో మేము యూజువల్గా ప్రెగ్నెన్సీ టెస్ట్ ఇంట్లోనే చేసుకోవచ్చు, కిట్ వస్తుంది కదా, చేసాం, నెగటివ్ వచ్చింది, బట్ స్కాన్లో చూస్తాముందా అని అడుగుతారు. యాక్చువల్లీ స్కాన్లో ఫస్ట్ తెలీదు అనమాట. సో సహజంగా ఫస్ట్ టెస్ట్ మనకి ప్రెగ్నెన్స్ ఉందా లేదా అని తెలుసుకోవటం ఏంటంటే బ్లడ్ టెస్ట్, బీటా హెచ్సిజీ. దాంట్లో తొందరగా మనకు తెలుస్తుంది అనమాట. జస్ట్ 1 డే పోస్ట్పోన్ అవుతే కూడా తెలుసుకోవచ్చు. సెకండ్ ఏంటి అంటే ఆ హెచ్సిజీ అనేది యూరిన్లో ప్రొడ్యూస్ అవుతుంది. సో ఒక 4-5 డేస్లో యూరిన్ టెస్ట్లో తెలుస్తుంది అనమాట. స్కాన్లో అయితే 5 వారాల్లోనే తెలుస్తుంది. అంటే యూరిన్ టెస్ట్ అయి 1 వీక్లోనే స్కాన్లో మనకు తెలుస్తుంది అనమాట. సో స్కాన్లో ఫస్ట్ మనకు తెలీదు. సో నార్మల్గా 5 వారాలు ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు స్కాన్ చేసినప్పుడు ఒక చిన్న బేబీ అంశం అంటే we call it as yolk sac అనేది కనిపించాలి.
సో సే సపోజ్ ఐదో వారంలో కనిపించలేదంటే ఫస్ట్ ఎనీ డాక్టర్కి వచ్చే డౌట్ ఏంటంటే గర్భాశయంలో బేబీ లేదు కదా, పక్క ట్యూబ్స్లో ఉందా లేదా అనేది ఫస్ట్ థాట్ అనమాట. అప్పుడు ఒక బీటా హెచ్సిజీ అని టెస్ట్ రాస్తారు డాక్టర్స్. సో ఆ బీటా హెచ్సిజీ టెస్ట్ రిపోర్ట్ 4-5 అవర్స్లో వస్తుంది. వచ్చినప్పుడు 1200 కట్ ఆఫ్ మనకి. 1200 బీటా హెచ్సిజీ బ్లడ్ టెస్ట్లో వస్తే మట్టికి గర్భాశయంలో బేబీ కనిపించాల్సిందే. That is a rule of thumb. So ఆ 1200 బీటా హెచ్సిజీ ఉండి కూడా గర్భాశయంలో బేబీ లేదు అంటే 100% అది ట్యూబ్స్లో ఉంది అని అర్థం. కొన్ని సిచ్యుయేషన్లో స్కాన్లో తెలుస్తుంది అనమాట ట్యూబ్స్లో ఉందా లేదా అని. ఆ time is very precious time. అది మనకు తెలిస్తే ఇమీడియట్గా చిన్న మెడిసిన్స్తో కూడా అది కరిగించవచ్చు, ఆపరేషన్ కూడా అవసరం ఉండదు అనమాట. So scan plus blood test compare చేసి మనము ట్యూబ్స్లో ఉందా లేదా అని చూడటం జరుగుతుంది.
ఓకే, ఇమీడియట్గా అంటే మీరు అన్నట్టు అంటే ట్యూబ్ అనేది బ్లాక్ అయినప్పుడు ఎస్పెషల్ అంటే అసలు ఏం చేస్తారు, వల్ల ఏం చేయాలి?
సో బ్లాక్ అనుకోండి, సహజంగా TUBES నార్మల్గా అండి, ఇప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్న వాళ్ళు మన దగ్గర వచ్చినప్పుడు కామన్గా సిమ్టమ్స్ ఏంటి అంటే కొందరు నెలసరి ఇర్రెగ్యులర్ ఉంది, నెల టైంకి రాదు అన్నప్పుడు యాక్చువల్లీ నెలసరి ఇర్రెగ్యులర్ ఉంటే ఎగ్లో ఇష్యూ ఉంది అని అర్థం మనకి. ఇదర్ పీసీఓడి ఉండొచ్చు ఆర్ ఎగ్ తక్కువ ఉండొచ్చు. సో కొందరు పెళ్ళి అయ్యి హస్బెండ్ వైఫ్ కలవటంలో ఇష్యూ ఉంటుంది, అవన్నీ ఎక్స్ప్రెస్ చేస్తారు హిస్టరీలో. బట్ ట్యూబల్ ప్రాబ్లం అనేది పేషెంట్స్ తెలీదు కదా, వాళ్ళు ఏం చెప్పరు. జస్ట్ మేము టెస్ట్ చేస్తున్నప్పుడు నెక్స్ట్ స్టెప్, సెకండ్ స్టెప్లో ఓ పెళ్ళి అయ్యి వీళ్ళకి ఆల్రెడీ 5 years 6 years అయింది, everything is fine, tube test చేద్దాము అన్నప్పుడు ఒక చిన్న ఇలా క్యాథెటర్ ఉంటుంది అనమాట అండి, హెచ్ఎస్జి అంటారు అది వేరే. సో క్యాథెటర్ వేసి సెలైన్ చేస్తారు. కొంచెం పెయిన్ఫుల్ టెస్ట్ అనమాట ఇది. ఆ టెస్ట్లో ఏమవుతుందంటే కొందరికి TUBES ఓపెన్ ఉంటే కూడా because of reflex అది కన్స్ట్రిక్ట్ అవుతుంది. సో ట్యూబల్ బ్లాక్ అని కొన్నిసారి ఏర్పడవచ్చు.
ఓకే.
మళ్ళీ we have to reconfirm అనమాట. టూ సైడ్ ట్యూబ్ బ్లాక్ హెచ్ఎస్జిలో ఉంటే అగైన్ we repeat, ఇంకొకటి ఎస్ఐఎస్ అని వస్తుంది, జస్ట్ స్కాన్ చేసి టెస్ట్ చేస్తాం. సో 2 టైమ్స్ కూడా బ్లాక్ ఉంది అని తెలిస్తే అండి, then real black ఉంది వాళ్ళకి అని అర్థం. అదే ఫస్ట్ టైంలో ఒకే సైడ్ బ్లాక్ ఉందనుకోండి, మోస్ట్లీ అది నిజం బ్లాకే అనమాట. సో ఒక్కసారి బ్లాక్ ఉందనుకోండి, next what to do, first we see, ఎందుకంటే ఒక్క ట్యూబ్ బ్లాక్ ఉండి పక్క ట్యూబ్ ఓపెన్ ఉందనుకోండి న్యాచురల్గా కన్సీవ్ అవ్వచ్చు. బట్ కొన్నిసారి 2 TUBES కూడా బ్లాక్ ఉంటుంది. అప్పుడు మనకేంటంటే ఫస్ట్ ఇంకా ఓన్లీ ట్యూబ్స్నే చూడము, ఏజ్ చూస్తాం లేడీస్ది, హస్బెండ్ స్పర్మ్ ఫ్యాక్టర్ చూస్తాం. అంతా బాగుందనుకోండి ఒకసారి లాప్రోస్కోపీ చేసి ట్యూబ్స్ని క్లీన్ చేయటం ట్రై చేస్తాం. బట్ చాలా వరకు క్లీన్ అనేది ఛాన్సెస్ తక్కువనే అనమాట. ఎందుకంటే మళ్ళీ క్లీన్ అయిన తర్వాత మళ్ళీ it can again adhesions form అవ్వచ్చు. సో ఏజ్ ఎక్కువ అయ్యి ఎగ్స్ తక్కువ ఉంటే IVF is a better option అనమాట వాళ్ళకి.
ఓకే, అంటే ఈ బ్లాక్ ఉందని ఎలా తెలుసుకోవాలి? దట్టు అంటే ట్యూబ్ టెస్ట్ ఇది మీరు అన్నారు కదా కొంచెం నొప్పి ఉంటుందంటే ఎంతవరకు అంటే నొప్పి భరించవచ్చు?
యా, సో నాన్న ఇప్పుడు ట్యూబ్ టెస్ట్ కూడా end of the day any doctor's work is to make patient comfortable and వాళ్ళ లైఫ్ ఈజీ అవ్వటమే is all the research అనమాట. సో ఇనీషియల్ సింపుల్ టెస్ట్ అంటే నెలసరి ఏడో రోజు హెచ్ఎస్జి అని టెస్ట్ చేయటం జరుగుతుంది, హిస్ట్రోసాల్పింగోగ్రఫీ అని. ఆ టెస్ట్ అంటే how to say it, కొంచెం పెయిన్ఫుల్ ఉంటుంది అనమాట. దాంట్లో కొంచెము హార్డ్ మెటల్ లెక్క గర్భాశయంలో ఇన్సర్ట్ చేయటం జరుగుతుంది. సో బట్ ఇప్పుడు కొంచెం పెయిన్లెస్ ఎస్ఐఎస్ అని సెలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ, చిన్న కెథెటర్ అనమాట అండి, వెరీ సెలైన్, వెరీ స్లెండర్.
ఓకే.
అది వేస్తే పెద్ద పెయిన్ ఉండదు అనమాట. సో ఇలా వేసి సెలైన్ ఫ్లష్ చేస్తే TUBES ఓపెన్ ఉంటే మనకు కనిపిస్తుంది, ఓపెన్గా ఉంటుంది అనమాట.
ఓకే.
సో బట్ కొన్ని సిచ్యుయేషన్లు పెయిన్ కాకూడదని కొన్ని పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్స్ ఇస్తాము, కొందరికి సెడేషన్ కూడా ఇచ్చి చేయటం జరుగుతుంది అన్నట్టు.
అనస్థీషియా అక్కడ ఇచ్చే ఛాన్స్ ఉండదా?
అవసరం లేదండి, ఎందుకంటే it is just hardly 2 or 3 minutes test.
Okay.
Anaesthesia ఇస్తే మళ్ళీ పేషెంట్ అడ్మిషన్, మళ్ళీ వాళ్ళకి ఫ్లూయిడ్స్, మళ్ళీ కాస్ట్ అనే కాదు, 99% of ladies can take it easily.
ఎస్.
అంత 1 minute we make them very comfortable. చిన్న పెయిన్ కిల్లర్ ఇచ్చి చాలామందికి అది చేస్తున్నాం. కొందరికి ఇంకా because end of the day A procedure లేడీస్కి పెయిన్ అవ్వకూడదు. We have that one. కొంచెం ఎక్కువ ఎక్స్ప్రెస్ చేస్తే will stop that procedure అండి, we don't go forward. ఎందుకంటే పెయిన్ చేస్తా చేయటంలో ఏమీ ఇది ఉండదు. So we stop it there. And IUI catheter అని ఒకటి వస్తుంది, ఇంకా స్లెండర్ ఉంటుంది. అసలు అది IUI process it's not at all painful. ఆ ప్రాసెస్లో చేయటం జరుగుతుందండి పెయిన్ తగ్గేయటానికి.
ఓకే, అంటే బ్లాక్ ఉంటే న్యాచురల్గా సక్సెస్ రేట్ ఎంత ఉంటుంది ma'am?
Block, both the tubes block ఉంటే సైన్స్ ప్రకారంగా యాక్చువల్లీ న్యాచురల్ ఛాన్సెస్ లేదు. But I have seen నా 20 years ఎక్స్పీరియన్స్లో 2 ట్యూబ్ బ్లాక్ ఉంటే కూడా 1 or 2 couples న్యాచురల్గా కన్సీవ్ అయ్యారు.
okay.
మేబీ అంటే beyond science somethings are there కదా. బట్ ఐడియల్లీ గ్లోబల్గా 2 TUBES బ్లాక్ ఉంటే natural chances very less.
okay. Caller కూడా లైన్లో ఉన్నారండి, స్వాతి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హాయ్ మేడం, నేను కర్నూలు నుంచి కాల్ చేస్తున్నాను. స్వాతి నా పేరు. నాకు 4 ఇయర్స్ బేబీ ఉంది. సో మేము మళ్ళీ ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేస్తున్నాము.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ ఫర్టిలిటీ గైనకాలజిస్ట్ని మీట్ అయ్యాము.
ఓకేమా.
బైలేటరల్ ట్యూబల్ బ్లాక్ అని వచ్చింది.
ఓకే.
అంటే దానికి కంపల్సరీ లాప్రోస్కోపీ లేదంటే ఐవీఎఫ్కి వెళ్ళాలా, లేకపోతే న్యాచురల్గా ఏమన్నా బ్లాక్ ఓపెన్ అయ్యే ఛాన్సెస్ మేము ఏమన్నా న్యాచురల్గా ట్రై చేయొచ్చు మేడం?
ఓకే. స్వాతి గారు, ఈ రోజుకి కరెక్ట్‌గా క్వెషన్ అడిగారండి మీరు. సో, స్వాతి గారు, మీకు టెస్ట్ చేసినప్పుడు బైలాటరల్ ట్యూబల్ బ్లాక్ అని వచ్చింది కదా! అది ఏ మెథడ్‌లో టెస్ట్ చేశారు? హెచ్ఎస్‌జీ చేపిచ్చారా మీరు?
హెచ్ఎస్జి అని చెప్పారండి డాక్టర్ గారు.
యాహ్! సో, ఓకే. మీరు మీ ఎక్స్‌రే రిపోర్ట్‌లో ఒక మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ గమనించాలి. Both the tubes right and left block అన్నప్పుడు ఏ సైడ్‌లో బ్లాక్ అని వాళ్ళు రాస్తారు కింద. ప్రాక్సిమల్లా, డిస్టల్ సైడా అని. ట్యూబ్స్‌కి టూ సైడ్స్ ఉంటాయండి. ఒకటి ప్రాక్సిమల్ అంటే గర్భాశయంకి ఆనుకొని ఉన్నది ప్రాక్సిమల్ అనమాట. సైడ్‌లో కొంచెం అటు ఉన్నది డిస్టల్ అనమాట. సో, 2 ప్రాక్సిమల్ బ్లాక్, రెండు సైడ్ ఇక్కడే బ్లాక్ ఉందంటే అది మోస్ట్లీ పెయిన్ వల్ల మీకు బ్లాక్ ఉండొచ్చు. మళ్ళీ ఒకసారి రిపీట్ టెస్ట్ చేసుకోండి. సే సపోజ్ పక్క సైడ్ డిస్టల్ ట్యూబ్ బ్లాక్ ఉందంటే నిజం బ్లాక్ అది. సో, అది ఫస్ట్ మీరు మీ టెస్ట్ చూసుకోవాలి. ప్రాక్సిమల్ బ్లాక్ అంటే compulsory you can repeat the test. Distal tube block అందంటే అండి, ideally even laparoscopy may not help you much Swathi గారు. డిస్టల్ ట్యూబ్ బ్లాక్ అంటే ఏంటంటే, ఇక్కడ మీరు చూస్తే దగ్గర ఈ సైడ్లో ఉన్న ట్యూబ్కి మన హ్యాండ్ లెక్క ఫింగర్స్ ఉంటాయి అన్నమాట. It has fingers. ఆ ఫింగర్ ఒక ఎగ్ని ఇలా పట్టుకోవాలి. It has to hold the egg. So ఆ ఫింగర్స్నే బ్లాక్ అయిపోయి అది కొంచెము దాని పొజిషన్ ఆల్టర్ అయిందంటే it can't catch the egg అండి. మీరు లాప్రోస్కోపీ చేసి కూడా పెద్ద యూజ్ ఉండదు. సో వెరీ ఇంపార్టెంట్, మీ హెచ్ఎస్జి స్టడీ చేసి మీ డాక్టర్ని కూడా అడగండి. ప్రాక్సిమల్ ట్యూబ్ అంటే ఈదర్ లాప్రోస్కోపీ are మళ్ళీ రిపీట్ హెచ్ఎస్జి చేసుకోవచ్చు. డిస్టల్ ట్యూబ్ బ్లాక్ అంటే don't waste time అండి. మీకు grace of God already one kid 4 years, we're very happy. Second kid చాలా మీకు ఎస్ కంపల్సరీ కావాలి అంటే IVF is a better choice.
ఒకవేళ అంటే TUBES ఇన్ఫెక్ట్ అయ్యి సో నీరు చేరితే ఏం చేయాలి?
అదే అండి. సో ఒక్కోసారి ఇన్ఫెక్ట్ అయ్యి వాటర్ అన్నీ ఫామ్ అవుతే we call it as hydrosalpinx అని. అంటే ఈ ట్యూబ్ అదే నేను చెప్పాను కదా, హ్యాండ్ ఉంటుంది, అది హ్యాండ్ ఇలా బ్లాక్ అయిందనుకోండి, లోపల ఉన్న ఫ్లూయిడ్ అన్నీ బయటికి వెళ్ళదు. సో ఇప్పుడు వాటర్ బ్యాగ్ లెక్క, ఇప్పుడు ఒక బ్యాగ్ ఉందనుకోండి, tube both the sides open ఉంటే వాటర్ వెళ్తూ ఉంటుంది. ఒక సైడ్ బ్లాక్ అయిపోతే వాటర్ గెట్ అక్యుములేటెడ్ అండ్ ఆ ట్యూబ్ అని వాపు కనిపిస్తాయి. సో అలా ఉంటే what exactly happens is ట్యూబ్స్లో మన నోజ్ లోపల ఉంటాయి కదా చిన్న హెయిర్స్ లెక్క, ట్యూబ్స్లో కూడా చిన్న హెయిర్ లైన్ స్ట్రక్చర్స్ ఉంటాయి, సీలియా అని.
ఓకే.
ఆ హెయిర్ లైన్ స్ట్రక్చర్ ఎంత గాడ్స్ క్రియేషన్ అనొచ్చు. It joins both the egg and sperm. ఒక బేబీ ఫామ్ అయ్యేటప్పుడు ఎగ్కి మూమెంట్స్ ఉండదు, it stays there only. Sperm అనేది మూవ్ అవుతుంది because tail ఉంటుంది స్పర్మ్స్లో. సో ఒక మూమెంట్ ఉంటుంది ట్యూబ్స్లో, ప్రాపగేషన్ అని. ఆ మూమెంట్ వల్ల ఎగ్ని స్పర్మ్ని కలుపుతుంది అనమాట ట్యూబ్. సో సహజంగా ఇన్ఫెక్షన్ అయ్యి ఆ సీలియా అన్ని డ్యామేజ్ అవుతాయండి. ఒక్కొక్కసారి ట్యూబ్ ఓపెన్ ఉంటే కూడా కొందరు ప్రెగ్నెన్సీ రాదు, ఎందుకంటే ఆ ఫంక్షనింగ్ ఆఫ్ ట్యూబ్ అవ్వదు అనమాట. So very subtle structure tube. Especially నేను ఎప్పుడు చెప్తాను ఏంటంటే చాలా మట్టికి వైట్ డిశ్చార్జ్ రికరెంట్గా అవుతూ ఉంటుంది కొందరు లేడీస్లో, కొంచెం ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. అర్లీగా ట్రీట్ చేసుకుంటే అండి, ఈ వైట్ డిశ్చార్జ్ అనేది గర్భాశయం ద్వారం సర్విక్స్ దగ్గర వెజైనాలో అవుతుంది. దాన్ని అలాగే వదిలేస్తే అది రిపీట్ అవుతూ ఉందంటే it goes up, పైకి వెళ్ళి గర్భాశయము దాని తర్వాత ట్యూబ్స్కి వెళ్ళి ఆ హెయిర్ లైన్ స్ట్రక్చర్ని అన్ని డిస్ట్రాయ్ చేస్తుంది అనమాట. సో ఎనీ లేడీస్ ఎక్కువగా వైట్ డిశ్చార్జ్ ప్రాబ్లం ఇవన్నీ ఉంటే తొందరగా ట్రీట్ చేసుకుంటే అక్కడక్కడే దాని సొల్యూషన్ వెళ్ళిపోతాయి అన్నమాట.
ఓకే, TUBES కూడా ఒక్కసారి ట్యూబ్ కట్ చేస్తే మళ్ళీ అతికించడానికి వీలు పడుతుందా?
Very good question. So tubes ఎప్పుడు కట్ చేస్తారు? నార్మల్గా జస్ట్ ఒక 8 months back ఒక కపుల్ వచ్చారు. లేడీకి 40 years, son second year student అండి, 20 years ఏమో. He passed away పాపం because of road traffic accident. తనకి అంటే ట్యూబ్స్ని కట్ చేసేసారు అప్పుడు, ట్యూబెక్టమీ. మళ్ళీ పిల్లలు కావాలి అని వచ్చినప్పుడు ఆ ట్యూబ్ని జాయిన్ చేయాలి, join, but she is already 40 years.
ఓకే.
ఆ ఏజ్లో ఎగ్స్ కూడా ఎక్కువ ఉండదు. సో మనం డైరెక్ట్గా ఐవీఎఫ్ చేయటమే బెటర్. బట్ కొన్ని సిచ్యుయేషన్లో we have seen, especially కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అవుతుంది అనుకోండి, చెప్పకుండా లేడీస్కి ట్యూబ్ని కట్ చేసేస్తారు. అంటే ముందు ముందు it was not now, ఇప్పుడు కంపల్సరీ కన్సెంట్ తీసుకుంటారు.
okay.
సో ఏమవుతుందంటే ట్యూబ్ పిల్లలు ఇద్దరు అయిపోయారు, ముగ్గురు అయిపోయిన తర్వాత ఈ two side of the tubes cut చేసేసి న్యాచురల్ ప్రెగ్నెన్సీ రాదు. సో మళ్ళీ వాళ్ళకి ఏదైనా సో మెనీ టైమ్స్ మనకి ఫర్టిలిటీలో కనిపించేది ఏంటంటే సో మెనీ టైమ్స్ ఒక కిడ్కి ఏదైనా ఇష్యూ ఉంటుంది, health or some bad things పాపం అన్ఫార్చునేట్లీ అయినప్పుడు మళ్ళీ they want to have kid కదా. సో ఆ టైంలో మేమేం చూస్తాము, 2 TUBES కట్ చేసేసారు, ట్యూబెక్టమీ అంటారు, ట్యూబ్స్ని కట్ చేయటం పిల్లలు వద్దు అనుకున్నప్పుడు, మళ్ళీ పిల్లలు కావాలి అన్నప్పుడు జాయిన్ చేయటం. సో ఇది జాయిన్ చేసేటప్పుడు యాజ్ అ డాక్టర్ మేము కొన్ని చూస్తాం. ఏంటి అంటే జాయిన్ చేసిన తర్వాత వాళ్ళకి ఎగ్సే లేదనుకోండి, జాయిన్ చేసి లాభం ఏంటి? సో ఫస్ట్ స్కాన్ చేసి ఎగ్స్ ఉందా లేదా చూసుకోవటం జరుగుతుంది. ఓకే, ఎగ్స్ ఉందనుకోండి మంచిగా. TUBES కూడా ఎన్ని ఇయర్స్ అయింది ఆపరేషన్ తీసేసి, సే సపోజ్ 5-6 ఇయర్స్ అయిందంటే ఆ హీలింగ్లో ఆ ట్యూబ్ హీలింగ్ బాగా ఉండకపోవచ్చు. ఎందుకంటే చాలా ఇయర్స్ తర్వాత అదొకటి చూసుకుంటాం. తర్వాత హెచ్ఎస్జి మళ్ళీ చూసి ఈ రిమైనింగ్ ట్యూబ్ ఎంత మిగిలించారు. కొన్ని సిచ్యుయేషన్లో తీసేటప్పుడు చాలా ఎక్కువ తీసేస్తే మళ్ళీ జాయిన్ చేయడానికి ఉండదు TUBES.
ఓకే.
మళ్ళీ వాళ్ళకి ఆపరేషన్ చేస్తే కూడా ఆ ఆపరేషన్ కూడా వేస్ట్. సో ఇవన్నీ చూసుకొని, అండ్ ఎన్నోసారి హస్బెండ్ స్పర్మ్ చూడం ఫస్ట్. హస్బెండ్ స్పర్మ్ కూడా ఒక్కొక్కసారి హస్బెండ్ స్పర్మ్ కూడా చాలా తక్కువ ఉంటే ట్యూబ్ని కనెక్ట్ చేసి లాభం ఏంటి? Direct IVF is better. So ఈ ప్రోస్ అండ్ కాన్స్ హోలిస్టిక్గా చూసి ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి వన్ కిడ్ అవుతే చాలు కదా. సో సక్సెస్ రేట్ ఏది బెస్ట్ అది చూసి ముందుకెళ్ళటం is very important అన్నమాట.
ఓకే. ట్యూబెక్టమీ అన్నారు కదా మీరు ఇందాక. ట్యూబెక్టమీ అంటే రెండు సైడ్ TUBES కట్ చేస్తారా? లేదంటే ఒకటే సైడ్ కట్ చేస్తారా?
కట్ కాకుండా రింగ్ వేస్తారండి చాలా. ఇప్పుడు ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్లో they put a ring అనమాట.
ఓకే.
సో కంపల్సరీ 2 సైడ్ చేయాల్సిందే, ఎందుకంటే ఒక్క సైడ్ చేస్తే మళ్ళీ 4-5 మంత్స్లోనే she can conceive.
ఓకే. Okay.
Basically అది ఎందుకు చేస్తున్నారు, పిల్లలు వద్దు అనుకుని చేస్తున్నారు కదా. సో 2 సైడ్స్ కూడా రింగ్ వేస్తారనమాట.
ఓకే. ఇప్పుడు అంటే ఇది కట్ చేసిన తర్వాత మళ్ళీ జాయిన్ చేసిన తర్వాత అంటే పిల్లల కోసం చేసే ట్రీట్మెంట్ ఎలా చేస్తారు మ్యామ్ మీరు?
సో యూజువలీ కొందరికి, so suppose young lady husband sperm బాగుంది అండ్ TUBES కూడా రీసెంట్గా ఒక 2 years before చేశారు అంతా ఉన్నప్పుడు what we do is laparoscopy చేసి బోత్ the sides మళ్ళీ ఫ్రెష్ చేసి దాన్ని నీట్గా అటాచ్ చేస్తాం. సుచర్ చేసి మళ్ళీ ఒక చిన్న ఒక హెయిర్ లైన్ స్ట్రక్చర్ లెక్క ఉంటుంది, ఒక క్యాన్యులాని పాస్ చేసి ఓపెన్ ఉందా లేదా అని చూసుకుంటాం. But end of the day ఆ థియేటర్లో ఆపరేషన్ చేసేటప్పుడు మనకు చాలా వరకు తెలుస్తుంది. అంటే తన హీలింగ్ బాగాలేదనుకోండి ఆపరేషన్ తర్వాత TUBES ఒక్కొక్కసారి దూరం ఉంటుంది, అది అటాచ్ చేయటం కాదు. కొన్ని సిచ్యుయేషన్లో చాలా అడేషన్స్ అంటే ఒక సైడ్ ట్యూబ్ ఎటో ఉంటుంది, ఇంకొక సైడ్ వేరే సైడ్ ఉంటుంది. సో దాని రెండు ప్రాక్సిమిటీ రాదు అనమాట. సో అప్పుడే ఇమీడియట్లీ హస్బెండ్కి పిలిపించి థియేటర్లో చూపిస్తామన్నమాట, చూడండి మీ వైఫ్ TUBES జాయిన్ అవ్వటం చాలా ఇబ్బంది ఉంది, మోస్ట్లీ న్యాచురల్గా రాదు ప్రెగ్నెన్సీ అని చూపించటం జరుగుతుంది. బట్ మంచిగా అది అంతా బాగా అయ్యి కుట్టులంతా బాగా పడితే ఐడియలీ సైన్స్ ప్రకారం 9 months లోపల, సే సపోజ్ ఈరోజు ట్యూబ్ని జాయిన్ చేసామనుకోండి, we give them 1 year time.
ఏదైనా ఫంక్షనింగ్ బాగుంది అంటే 4-5 మంత్స్లోనే వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది. కాలేదు అంటే 1 ఇయర్ తర్వాత ఇంకా వెయిట్ చేయటంలో లాభం లేదు అనమాట. ఎందుకంటే ఓపెన్ ఉంటే కూడా ఫంక్షన్ చేయట్లేదు TUBES, దాని పని చేయట్లేదు. సో వాళ్ళు waiting is of waste of time అనమాట.
ఓకే అండి, సింగిల్ ట్యూబ్ బ్లాక్ ఉంటే అంటే సక్సెస్ ఎంత ఉంటుంది మ్యామ్?
సింగిల్ ట్యూబ్ బ్లాక్ అంటే అండి, కొందరికి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ హై ఉంటుంది. It's almost అంటే 2 TUBES అంటే ఒక సైడ్ ఎగ్ ఒక 1 మంత్, ఇంకొక సైడ్ 1 మంత్ ఉంటుంది కదా. సో యంగ్ ఏజ్ స్పర్మ్ అంతా బాగుందంటే న్యాచురల్ ఛాన్స్ గుడ్ ఉంటుందండి, నథింగ్ టు వరీ అనమాట.
ట్యూబల్ ప్రెగ్నెన్సీని ఎలా తొలగించాలి?
తొలగేయటం అంటే it's not in anybody's control అండి. Basically it's not in a patient's control or doctor's control. But one, మీరు అడిగినట్టు prevention is better than cure. అర్లీగా అంటే ఒక ఇప్పుడు సే సపోజ్ ఒక లేడీకి నెల టైంకి వస్తూ ఉంటుంది అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ మంత్ నెలసరి వస్తే ఎగ్జాక్ట్లీ 7th అంటే 7 డేస్ తర్వాత స్కాన్లో బేబీ కనిపిస్తుంది. 7 or 10 డేస్లో కనిపించలేదంటే మేము టెస్ట్ చేసి ట్యూబ్లో ఏదైనా ఇష్యూ ఉందా అని చూసుకోవటం జరుగుతుంది. అండ్ ట్యూబల్ ప్రెగ్నెన్సీని రూల్ అవుట్ చేసుకోవచ్చు ఫాస్ట్గా, అండ్ ఆపరేషన్ లేకుండా ట్యూబ్ని మనం కాపాడుకోవచ్చు అనమాట.
ఓకే, ట్యూబల్ ప్రెగ్నెన్సీ అంటే నివారణ చర్యలు ఎలా తీసుకోవాలి, ఎలా?
సో ట్యూబల్ ప్రెగ్నెన్సీ యూజువలీ ఎలా సిమ్టమ్స్ ఏముంటుందంటే, we always tell patient నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత సే సపోజ్ సివియర్ పెయిన్, ఒక పట్టేసుకున్నట్టు పెయిన్, ప్రెగ్నెన్సీ యూజువలీ ఒక 5th or 6th week or 7th week చెప్పలేము, ఒక్కొక్కసారి సెకండ్ మంత్లో కూడా సివియర్ ఒక సైడ్ లోవర్ అబ్డమన్లో right side or left side severe పట్టేసుకున్నట్టు pain, are కొందరికి ఏమవుతుందంటే బ్లీడింగ్ ఎక్కువ స్టార్ట్ అయ్యి గిడ్డినెస్ కూడా వస్తుంది. బాడీలో ఉన్న ఏమవుతుందంటే ట్యూబ్లో ఒక్కసారి రప్చర్ అవుతే అండి, బాడీలో ఉన్న 5 లీటర్స్ బ్లడ్ మొత్తం ఇంకా ఒక ట్యాంక్లో హోల్ చేసినట్టు మొత్తం blood it goes into the stomach. So giddiness వస్తుంది పేషెంట్స్కి, బీపీ అనేది డౌన్ అవుతుంది. So that is one symptom. Any lady ప్రెగ్నెన్సీలో చాలా కేర్ఫుల్ ఉండాలి. It can be life threatening also. So ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు కంపల్సరీ వెంటనే డాక్టర్ దగ్గర వెళ్ళాలి. ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని చెప్తే ఇమీడియట్లీ ఎనీ డాక్టర్ దగ్గర వెళ్తే ఈ 2 సిమ్టమ్స్లో everybody knows it's tubal pregnancy అని అంత ఎమర్జెన్సీగా ట్రీట్ చేసి they try to save the patient అనమాట.
ఓకే అండి, TUBES గురించి, బ్లాకేజ్ గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి. Thank you.
Thank you.
So ఇది ఇవాల్టి మార్గం. నెక్స్ట్ న్యూస్ అప్డేట్స్ ఉంటాయి. Stay to Sakshi.